మనం చెప్పుకుంటున్న కథ పేరు నక్క యుక్తి. అనగనగనగా ఒక నక్క. అది ఒక నదీ తీరాన చాలా విచారంగా ఉంది. అటు ఇటు పచార్లు చేస్తూ ఉంది. ఎందుకని అంటే అది తన ఇల్లు చేరాలి అంటే ఆ నదీ తీరం దాటాలి. తనలో తానే ఇలా అనుకుంది. పరుగులతో తరగలతో పారుతోంది. ఇప్పుడు ఈ నది దాటటం ఎవరి తరం? ఎక్కడి నుండో పడింది ఈ వాన, వరదలా వచ్చింది నీరు, ఎప్పుడు తీస్తుందో నీరు, ఎలా ఇల్లు చేరుతాను అని అనుకుంటూ ఉంది తనలో తాను. నక్కబావ ఉపాయమే తోచట్లేదని ఆలోచిస్తూ కూర్చుంది. అంతలో నదిలో నుండి ఒక మొసలి బయటకు వచ్చింది. నక్కతో, ఏమిటి నక్కబావా, ఒక్కడవు ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నావు అంది. మెరుపులా నక్కబావ మదిలో మెరిసిందొక ఉపాయం. అది మొసలితోటి అంది, నిజమేనయ్యా మొసలిబావా, నిన్ను చూడగానే నాకొక సందేహం వచ్చింది. ఈ అడవిలో నక్కలు ఎక్కువ ఉన్నాయా లేక ఈ నదిలో మొసళ్ళు ఎక్కువ ఉన్నాయా అని. అప్పుడు మొసలి తడుముకోకుండా అంది, అనుమానం ఎందుకు నక్కబావా, మేమే ఎక్కువ అని అంది. నక్క అంది, ఏమో నాకు మేమే ఎక్కువ అనిపిస్తుంది అని అంది. మొసలి అంది, మా వాళ్ళని ఇప్పుడే పిలుస్తాను, నువ్వే చూసి లెక్కించి చెప్పు. మొసలి తమ వాళ్ళందరినీ పేరు పేరున పిలిచి వరుసగా ఈ ఒడ్డు నుండి ఆ ఒడ్డు వరకు నిలబెట్టింది. అప్పుడు నదిపై మొసళ్ళ వంతెన తయారైంది. తన యుక్తి పారినందుకు సంతోషించింది ఆ నక్క. ఇక్కడ నుండి అందరినీ లెక్కించాలంటే కష్టం, నేను ఒక్కొక్కరిపై ఎగురుతూ లెక్కిస్తాను అంది. మొసలి సరే అంది. నక్క ఒక్కొక్క మొసలిపై దూకుతూ నది దాటింది. అప్పుడు మొసలి, ఇప్పుడు లెక్కించావుగా చెప్పు, మేమే కదా ఎక్కువగా ఉన్నది అంది. అప్పుడు నక్క నవ్వి, ఈ నది దాటటానికి నేను వేసిన ఎత్తు అది, ఎవరెక్కువైతే మాత్రం వచ్చే లాభమేంటి అంది. నక్క తెలివికి మొసలి ఆశ్చర్యపోయింది. మా స్టోరీస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.